Dakshin Weaves అనేటువంటి స్టోర్ ఓపెనింగ్కి నేను వచ్చాను. ఇక్కడ hand woven cotton sarees and అలాగే బ్యూటిఫుల్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇప్పుడే నేను స్టోర్ అంతా చూడడం జరిగింది. కాటన్ అంటే జనరలీ మనం ఏమనుకుంటాము అంటే ఆ కాటన్ సారీస్ ఒక వెరైటీ ఉంటుంది కదా, అందులోనూ మా ఆడవాళ్ళకి ఏంటంటే సమ్మర్ కాటన్ ఇదే ఎక్కువగా సింక్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా వీళ్ళు కాటన్లో ఉండేటువంటి అన్ని వెరైటీస్ని అండ్ అందులో కూడా స్పెషలైజ్ చేసి కొన్ని డిఫరెంట్ వెరైటీస్ని మనకు తీసుకురావడం జరిగింది. మీరు వచ్చి ఈ స్టోర్లో ఎక్స్పీరియన్స్ చేయాలి. It is beautiful, I'm telling you. మీరు ఎంజాయ్ చేస్తారు. మేబీ మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే ట్రెడిషన్లో కూడా మనం కొన్ని మార్పులు తీసుకొచ్చి పెళ్ళిళ్ళకు కూడా ఇలాంటి సారీస్ని అడాప్ట్ చేసుకోవడం మొదలు పెడతామని అనిపిస్తుంది. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇక్కడ ఉండేటువంటి సారీస్. సంయోగ కలెక్షన్ కానీ, ముద్రా కలెక్షన్ కానీ, సింగార కలెక్షన్ కానీ, బంజారా కానీ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క యునిక్గా ఉన్నాయి. వీటిలో ఉండేటువంటి బెస్ట్ క్వాలిటీ ఏంటంటే ప్రైజెస్. అంటే మనం పట్టు చీరలు అవి కొనాలి అంటే దాన్ని ఒక అకేషన్కి మనం కొంటాం తప్పకుండా, కానీ వేరే అకేషన్స్ అన్నిటికీ స్టైలిష్గా కనిపించాలి అంటే మనం కాటన్ సారీస్ కూడా ఇలా కట్టుకొని వెళ్ళొచ్చు అనే ఒక థీమ్ని వీళ్ళు తీసుకొని వచ్చారు. సో నిజంగా హార్టీ కంగ్రాచులేషన్స్ అండి సింధు అండ్ శ్రీనివాస్ గారు, ఉదయ్ ఉదయ్ గారు, congratulations to both of you all.
ఉదయ్ ఉదయ్
ఇలాంటి ఒక కలెక్షన్ని మీరు తీసుకొచ్చినందుకు. ఆడవాళ్ళకి మీరు చాలా ఎక్కువగా వెరైటీ ఇస్తున్నారు ఇప్పుడు కాటన్లో. లేదంటే కాటన్ అంటే ఓన్లీ ఒక ఒక కైండ్ ఆఫ్ కాటన్ కాదు, ఇన్ని ప్రింట్స్ ఉన్నాయి, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి.
లెనిన్, ఖాదీ,
లెనిన్, యా లెనిన్ ఉంది, ఖాదీ ఉంది. అండ్ మీ డిఫరెంట్ అకేషన్స్కి మీరు వెళ్ళేటప్పుడు ఎవ్రీ టైం మనం ఎంబ్రాయిడరీ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పట్టు చీరలే కాదు, మీరు ఇలా నేను ఇవాళ కట్టుకొని వచ్చిన లాంటి సారీస్ కూడా మీరు తీసుకొని వెళ్ళొచ్చు, క్యారీ చేయొచ్చు అని బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు store.
సిల్క్ ఆల్సో.
So hearty congratula congratulations to Dakshin Weaves. కూకట్పల్లిలో స్టార్ట్ చేశారు, నెక్సస్ మాల్ పక్కన, K P H B nine ninth phase. So మీరందరూ తప్పకుండా విజిట్ చేయండి and experience the beauty of hand woven cotton sarees. Thank you so much. నాకు బేసికలీ నాకు ఇలా ప్లెయిన్ సింపుల్ సారీస్ అంటే చాలా ఇష్టం. కానీ నా వృత్తిరీత్యా నేను కొంచెం ఎక్కువగా షైన్ అవ్వాలి కాబట్టి నాకు బోలెడంత జిగేల్ జిగేల్ సారీసే ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట, స్టేజ్ మీద కనపడాలి అని. బట్ పర్సనల్ ప్రిఫరెన్స్ మాత్రం నాకు ఇలాంటి సారీసే ఇష్టం. ఈ మధ్య మీరు చూస్తే ఇంటర్వ్యూస్లో కూడా నేను ఎక్కువ కాటన్ సారీస్ కట్టుకుంటున్నాను. So I love cotton sarees. మన చేనేత కార్మికుల కష్టాన్ని, వాళ్ళు చేసేటువంటి పనితనాన్ని నాకు చాలా చాలా ఇష్టం కాబట్టి I I like to wear that. Yes, so Sindhu గారు మాట్లాడతారు లేదా ఉదయ్ గారు మాట్లాడతారు.
First of all, thank you so much, ma'am, for giving your blessing blessings and
My pleasure. No no you all have done a great job. అందుకని అంటే ఏదో మనం పొగడ్డం కాదు, నిజంగానే మీ సారీస్ అన్ని చాలా బాగున్నాయి.
Thank you, thank you, ma'am. And as you can see, Dakshin Weaves అనేది it's majorly target on south crafts and south weaves. And టోటల్గా మేము cottons, linens and different natural ఫైబర్స్తో, different బ్లెండ్స్తో crafts add on to it, like prints, embroidery and everything. మేజర్గా ఆల్ ఏజెస్ ఉమెన్కి it it suit. And ఇప్పుడు this the first shop in shop store in Hyderabad. Weavers ఇండియాలో kphb నైన్త్ ఫేజ్లో ఓపెన్ చేసాము. Our first Dakshin weave store విజయవాడలో ఓపెన్ చేసామన్నమాట, గౌరీ సిల్క్ స్టోర్లో. It's majorly total hand woven sarees. And ఇప్పుడు ఇంకా కమింగ్ డేస్లో చాలా హైదరాబాద్లో స్టోర్స్ ఓపెన్ కాబోతున్నాయి, shop in shop stores. Major concept ఏంటంటే, ఆల్రెడీ ఉన్న ఒక స్టోర్లో దక్షిణ్ వీవ్స్ అనేది వచ్చి ఒక ప్లేస్ క్రియేట్ చేసి కలెక్షన్ డిస్ప్లే చేయటం జరుగుతుంది. That is our main concept of shop in shop store. So ఇంకా కమింగ్ మంత్స్లో we're going to open more fifteen branches in Hyderabad in different different retail outlets in Hyderabad. So I'm sure everyone will like it. And ఆన్లైన్లో కూడా we're available. You can shop with us on website online, Dakshin Weaves dot com. So thank you so much, everyone.